Assalamualaikum, namaste, welcome to fishhuntingtackles. भाई आप सबको तहे दिल से ईद मुबारक, रमज़ान का ईद मुबारक आपको और आपके ఫ్యామిలీ మెంబర్స్కు. అన్న మీ అందరికీ పండగ శుభాకాంక్షలు, రంజాన్ యొక్క శుభాకాంక్షలు. మీ ప్రతి ఒక్కరికి, మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి నా తరఫు నుంచి రంజాన్ శుభాకాంక్షలు అన్న. ఈరోజు రంజాన్ సేల్స్ తీసుకొచ్చిన నేను. ఈ వీడియో 10కి అప్లోడ్ అవుతుంది రంజాన్ రోజు. మీరు అందరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భయ్ జో భీ నయే దేఖ్ రహే హో సబ్స్క్రైబ్ కరో అన్న. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన దగ్గర మీకు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది. రైట్ రాడ్స్, మనం చేపలు పట్టే రాడ్స్, అలాగే మిషన్లు, అలాగే మీకు చేపలు పట్టే దారాలు, దాంట్లో బ్రెడెడ్ లైన్, మోనోఫిలమెంట్ లైన్, అలాగే మనకు ఫ్రాక్స్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉందన్న. ప్రతి ఒక్కటి డిస్కౌంట్లో అవైలబుల్ ఉంది. మినిమం 20% డిస్కౌంట్ ఇస్తున్నాను. ఈ ఆఫర్ మీకు ఒక 5 డేస్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. రంజాన్ తర్వాత 5 డేస్ వరకు మీరు ఎప్పుడైనా షాపింగ్ చేయండి, 20% డిస్కౌంట్ ఇస్తాను. ఏదైనా తీసుకోండి, ఒక ఐటమ్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఇస్తాను అన్న. ఏదైనా సరే. ఇప్పుడు ఈ రాడ్ ఉంది చూడొచ్చు, మన దగ్గర స్టాక్ ఎంత బాగుంటుందో. ప్రతి ఒక్కటి బ్రాండ్ ఉంటుంది అన్న, అకుమా బ్రాండ్లో ఉంటుంది ఇది. అండ్ దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది అన్న మన దగ్గర. మీరు ఎటువంటి మీకు అసలు నమ్మకంతో తీసుకోండి. ఇది ఈ రాడ్ వచ్చేసి 10 kg fish ఆపుతుంది ఆరామ్సే. 5 to 10 kg చేప మీరు పట్టుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు, అకుమా రాడ్ అంటారు దీన్ని. 5 ఫీట్ రాడ్ అన్న. ఇది నార్మల్గా 500 రూపీస్కి అమ్ముతాము. దీన్ని డిస్కౌంట్ 10% చేస్తే మీకు 450 ఆ ప్రైస్లో వస్తుంది, 450 ఆర్ 400లో వస్తుంది. అలాగే మనకు సాలిడ్ ఫైబర్లో 5 ఫీట్, 6 ఫీట్, 7 ఫీట్, 8 ఫీట్ వరకు మనకు రాడ్స్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే మీ అందరికీ తెలుసు మన దగ్గర అండ్ టెలిస్కోపిక్ రాడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్న మనకు మన దగ్గర చూడొచ్చు మీరు. ఇది నార్మల్ ఎవరైతే కొత్తగా షికారు చేయడం నేర్చుకుంటున్నారో, అంటే చిన్నపిల్లలు మనతో వస్తారు కదా మన చిన్నోళ్ళు, వాళ్ళకి ఈ రాడ్ ఇచ్చేస్తే చాలా ఆనందపడతారు. దీన్ని షికారు చేసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది ఇది. ఇందులో 8 ఫీట్ 7 ఫీట్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే వీడియో ఎడిట్ చేసేటప్పుడు దీన్ని మెన్షన్ చేస్తాను అన్న. అంత ఐడియా లేదు దీని ప్రైస్ ఏముందో. మనకు మ్యాక్స్ ఇది ప్రో హంటర్ అని చెప్పేసి ఉంది, మంచి బ్రాండెడ్ రాడ్. ఇది కూడా చాలా క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి, టెలిస్కోపిక్, తక్కువ రేట్లో, లైట్ వెయిట్లో, లైట్ బడ్జెట్లో మంచి మంచి రాడ్స్ ఉన్నాయి. ఇవి చూసుకోవచ్చు మీరు. ఇందులో 7 ఫీట్ 8 ఫీట్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఆర్డర్ చేయండి. ఇది 500 to 600 మధ్యలో ఉంటుంది. దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంది. అదే ఎవరైతే 5000 అబౌట్ షాపింగ్ చేస్తారో వాళ్ళందరికీ 20% డిస్కౌంట్ ఇస్తున్నాను అన్న. మినిమం 5000 ఆ రేంజ్లో షాపింగ్ చేస్తే మీకు దగ్గర దగ్గర 20% డిస్కౌంట్ వస్తుంది. మినిమం 10% ఉంటుంది. ఏది తీసుకున్నా, ఏ ఐటమ్ తీసుకున్నా సరే, సింగిల్ పీస్ తీసుకున్నా 10% డిస్కౌంట్ ఇస్తాను. అలాగే చూడొచ్చు మీరు అన్న, ఇది చూడొచ్చు మీరు. ఇది మట్టిలో ఇట్లా కుచ్చేసుకొని రాడ్ ఇట్లా పెట్టుకొని పనికి వస్తుంది. ఇది రాడ్ స్టాండ్ అంటారు. సో మనం ఎలా పెట్టుకుంటాము అంటే చూడొచ్చు మీరు, ఇదిగోండి, ఇలా పెట్టుకోవడానికి పనికి వస్తుంది రాడ్. ఇది రాడ్ స్టాండ్ అంటారు అన్న. ఇది కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర అన్న. ఇది చూడొచ్చు, మన దగ్గర అవైలబుల్ ఉండే రాడ్స్లలో జేఎఫ్టీ సుపీరియర్ చాలా ప్రీమియం రాడ్ ఇది. దీనిపైన మన ఛానల్లో మంచి వ్యూస్ కూడా వచ్చినాయి ఈ రాడ్ పైన. అండ్ దీని రాడ్ డిమాండ్ కూడా మన దగ్గర చాలా బాగుంటుంది అన్న. చాలా మంచి quality, light weight, fast action. Action చూడొచ్చు మీరు, ఫాస్ట్ యాక్షన్ రాడ్ ఇది. చాలా లాంగ్ కాస్టింగ్ అవుతుంది, మంచి క్వాలిటీ అన్న ఇది. తక్కువ రేట్లో మనకు 1250 రూపాయల రాడ్ అన్న ఇది. దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంది. 7 ఫీటు 1250, 8 ఫీటు 1450 రూపీస్, అంటే 1450 రూపాయలు పడుతుంది అన్న. ఇది చాలా మంచి రాడ్ అన్న. ఇది చూడొచ్చు మీరు, చాలా మంచి ఉంటుంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇందులో 7 ఫీట్ 8 ఫీట్ అవైలబుల్ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇది చాలా మంచి రాడ్. ఆల్రెడీ నేను మీకు ఫొటోస్ పెడతాను నేను. దీన్ని మీరు డెడ్ లిఫ్ట్ అంటే ఏం లేదు, దీనికి 5 కిలోల బాట్ పట్టుకొని నేను ఇట్లా లేపాను అన్నట్టు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది, అది కూడా చూడండి. అలాగే రెయిన్బో రాడ్ అంటారు అన్న దీన్ని. ఇది చాలా ప్రీమియం రాడ్. ఇది మన చాలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ యూస్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే సింగిల్ గాలం కట్టుకొని, చిన్న గాలం కట్టుకొని పెద్ద పెద్ద చేప దగ్గర దగ్గర 8-10 కిలోలు 12 కిలోల బొచ్చ కానీ రవ్వు కానీ ఇట్లా జట్కా కొట్టి ఇట్లా లేపి గడ్డ మీదకి తీసుకొస్తున్నారు. ఇది రెయిన్బో రాడ్ అంటారు. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. క్వాలిటీ పరంగా లైట్ వెయిట్ అన్న, ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి క్వాలిటీ ప్రీమియం రాడ్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు చూసుకున్నట్టయితే డైవా రాడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఓకే ప్లే అన్న చూడొచ్చు, డైవా పవర్ టిప్ ఇది. ఇందులోనే సఫారీ ఉంది, జూపిటర్ సఫారీ ఉంది, పవర్ టిప్ ఉంది మన దగ్గర. 7 ఫీట్ 8 ఫీట్ అవైలబుల్ ఉందన్న. ఇది కూడా ప్రీమియం రాడ్. అండ్ దీనిపైన కూడా మీకు 10% డిస్కౌంట్ వస్తుంది. చూడొచ్చు, ఈ రాడ్ చాలా మంచి క్వాలిటీ బ్రాండెడ్ రాడ్స్ అన్న ఇవన్నీ. మీకు సాల్ట్ వాటర్ అంటే సముద్రంలో కూడా వాడుకొని పనికి వస్తుంది, ఎందుకంటే ఇది గైడెడ్ కోటెడ్ గైడ్స్ అంటారు. వీటి మీద బ్లాక్ కలర్ మొత్తం పెయింట్ అయి ఉంటుంది కాబట్టి సిల్వు పట్టే ఛాన్స్ ఉండదు. సో ఇలాగే మన దగ్గర వేరే రాడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. లైక్ ప్యాంథర్ రాడ్ అన్న, one of the starting rod మన దగ్గర. మనం ఎప్పుడైతే షాప్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి రాడ్స్ మనం సేల్ చేస్తూనే ఉన్నాము. దీనిపైన కూడా భారీ డిస్కౌంట్ ఉందన్న, ఎందుకంటే ఇది క్లియరెన్స్ సేల్లో ఉంది. మీరు చూసుకున్నట్టయితే అంతా ఓకే. కానీ కొంచెం ఎక్కడ మనకు డిఫికల్టీ ఎక్కడ వస్తుందంటే కొంచెం గైడ్స్లో కొంచెం అక్కడక్కడ గమ్ము కొంచెం అటు ఇటు ఎక్కువ అవుతుంది, అంతే. అంతే తప్పించి మిగతా రాడ్ అంతా కరెక్ట్ ఉంది. ఇదిగోండి చూసుకోవచ్చు మీరు ఒక్కసారి. క్వాలిటీ పరంగా చూడొచ్చు మీరు. Panther rod light weight rod, ఇది 1250 ఉంటుంది మ్యాక్సిమమ్. కానీ మనకు ఆఫర్ ప్రైస్లో 1000 రూపీస్లో వచ్చేస్తుంది. ఈ 5 డేస్లో ఆఫర్ ఉంటుంది, తీసుకోండి. కొంచెం ఏంటంటే స్టిక్కర్ పోవడం కానీ పాత రాడ్స్ కాబట్టి క్లియరెన్స్ స్టాక్లో ఉంది కాబట్టి మీకు లైట్ వెయిట్లో చాలా మంచి రాడ్ అనేది చూడొచ్చు మీరు. దీంట్లో కూడా తీసుకోవచ్చు. ఇది కూడా ఒక 5 to 10 kg fish handle చేసుకోవచ్చు ఆరామ్సే మీరు. సో ఇప్పుడు మాట్లాడుకున్నట్టయితే మనము ఫిష్ చేపది పొట్టు గీకెడదన్న. ఇది 50 రూపాయలు మాత్రమే అన్న. ఇది చాలా బాగుంటుంది. మంచి మంచి రోజులు ఏమంటారంటే ఇది చాలా రోజులు నడుస్తుంది. మీకు అల్కా కూడా అన్న చేప పొట్టు గీకనికి ఈజీగా వెళ్ళిపోతుంది చేప పొట్టు దీంతో. 50 రూపాయలు మాత్రమే అన్న. ఇది మీరు తీసుకోవచ్చు ఆరామ్సే. చాలా మంచి క్వాలిటీ, మంచి స్టెయిన్లెస్ స్టీల్తో ఉంటుంది కాబట్టి మీకు పనిచేస్తుంది. అట్లానే మీరు చూసుకున్నట్టయితే బెయిట్ కాస్టింగ్ రాడ్స్లో మనకు గోకాస్ట్ ఉంది. తెలిసిందే మీకు. దీనిపైన MRP 1350 రూపాయలు. ఇది మన దగ్గర చూడవచ్చు, ప్రీమియం క్వాలిటీ, చాలా స్మూత్ రీల్ అన్న. ఇది కూడా కొరమీనుకు, స్పెషల్లీ కొరమీను పట్టాలి అనుకుంటున్నారు ఎవరైతే స్టార్టింగ్లో కొరమీను అన్న, నేను కొరమీను పట్టడానికి చూస్తున్నాను అన్న, నాకు మంచి రీలు సజెస్ట్ చేయండి అన్న అంటే ఇది సజెస్ట్ చేస్తాను. లేదా నాకు కొంచెం డబ్బులు తక్కువలో కావాలి అంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు మన దగ్గర 1000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 2750 రూపాయల వరకు కూడా పోతుంది. అదే లుకానా బ్రాండ్ అంటారు, లుకానా, పైనియర్ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి అన్న. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది మీకు 1000 రూపీస్లో వస్తుంది డిస్కౌంట్ తర్వాత. లేదు డిస్కౌంట్ లేదు ఉన్నప్పుడు 1150 రూపీస్ ఉంటుంది దీని ప్రైస్. సో అలాగే మీకు మన దగ్గర నార్మల్ రీల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇది ప్రొఫెషనల్ రీల్ అన్న యోమస్. ఇది చూసుకున్నట్టయితే ఇది మన కాంబోలో వస్తుంది. 2000 రూపీస్ కాంబో వీడియో చేశాను, అందులో వస్తుంది ఇది. మీకు కాంబో ఎవరైతే తీసుకుంటున్నారో. అండ్ ఇది వచ్చేసి మనకు చూసుకోవచ్చు, మంచి రీల్ అన్న ఇది కూడా. ఇక్కడ ఏంటంటే పెద్ద చేప తగిలినప్పుడు ఇక్కడ హ్యాండిల్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దీన్ని లూజ్ చేసుకోవాలి. ఇది డ్రాగ్ అంటారు. ఇట్లా లూజ్ చేసుకున్నప్పుడు చేప దారం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది కదా, మనం ఇట్లా పైకి అనుకుంటూ చుట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ దారం అది చేప పోతూ ఉంటుంది. అది అలసిపోయినప్పుడు ఇది టైట్ చేసుకుని చుట్టుకుంటే ఆరామ్సే వచ్చేస్తుంది. హ్యాండిల్ బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. కొంతమంది ఇది టైట్ చేసేసి ఎంత పెద్ద చేప తగిలినా సరే ఇట్లా గుంజుతూనే ఉంటారు, ఇది ఇరిగిపోతుంది. అది అర్థం చేసుకోవాలి మీరు. అన్న ఇరిగిపోతుంది, ఇరుగుతుంది మీరు చెప్తున్నారు కదా అన్న, ఇది వద్దు అంటే దీన్ని ఇది తీసుకొని మీరు మెటల్ హ్యాండిల్ తీసుకోవాలన్న. మెటల్ హ్యాండిల్ తీసుకుంటే మీకు 1000 రూపీస్లో రీల్ వచ్చేసినట్టు అవుతుంది. అంటే ఇది 850 పడుతుంది. మెటల్ హ్యాండిల్ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. అంటే 1050 రూపీస్లో మెటల్ హ్యాండిల్తో రీల్ వస్తుంది. లేదన్నా నాకు బ్రాండే కావాలి అంటే బ్రాండ్లో కూడా మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు, పైనియర్ ఆర్గనెట్. మీకు ఇది దగ్గర దగ్గర 1300 రూపాయలు పడుతుంది. 1300 1350 పడుతుంది అన్న. సో క్యాటలాగ్లో చూడండి మీరు, దీని ప్రైజెస్ వచ్చేస్తాయి, చూసుకోవచ్చు. ఇది మెటల్ హ్యాండిల్ ఉంటుంది అన్న. ఇది కనిపిస్తుంది, ఇది మెటల్ హ్యాండిల్. ఇది ఎందుకు లూజ్ అవుతుంది అంటే నేను టైట్ చేయలేదు, ఇక్కడ స్క్రూ టైట్ చేసేది టైట్గా ఉంటుంది. ఇది మెటల్ హ్యాండిల్ మీకు. ఇది హ్యాండిల్ బ్రేక్ అయ్యే ఛాన్స్, ఆ ఛాన్స్, ఈ ఛాన్స్ ఏం లేదు, ఇక డైరెక్ట్ లాగడమే. కానీ చేప పెద్దది పడ్డప్పుడు మీరు దయచేసి దాన్ని బలవంతంగా లాగడానికి ట్రై చేయొద్దు. చెట్లు గుట్టలు రౌతులు ఉన్నాయి అన్నప్పుడే బలవంతంగా లాగాలన్నా, లేకపోతే నార్మల్గా ఉన్నప్పుడు మీరు డ్రాగ్ లూజ్ చేసుకుని చేపను అలసిపోయినాక బయటకు తీసి ఆరామ్సే చేప వస్తుంది. లేదు అంటే మిషన్లో ఉన్న పార్ట్స్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లానే చూడొచ్చు, మన దగ్గర పైనర్లో ఉన్నది, ఫ్లాష్ ఎక్సీ ఉంది, చాలా ఉన్నాయన్న. ఇక్కడ కింద కూడా చాలా ఉన్నాయి బాక్సెస్లో రీల్స్, రాడ్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి మీకు. అలా ఓకే.
సో మన దగ్గర మీరు చూడొచ్చు, పాపప్ బాల్స్ అంటారు వీటిని, ఫీడర్స్ కోసం యూస్ చేస్తారు. అలాగే మన దగ్గర గజ్జలు ఉన్నాయి. సో ఫ్రాక్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి అన్న మన దగ్గర. ఇది చూడొచ్చు, 8 గ్రామ్ ఫ్రాక్స్ అంటారు ఇవి. అండ్ ఇది లుకానా చీటో ఫ్రాగ్. అండ్ ఇందులో వేరే కలర్ కూడా అవైలబుల్ ఉంది, ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ దీని ప్రైజెస్ అన్ని మీకు ఆల్రెడీ క్యాటలాగ్లో మెన్షన్ అయి ఉంటాయి. 100 రూపీస్ నుంచి ఫ్రాక్ మన దగ్గర స్టార్ట్ అవుతుంది అన్న. ఇది కూడా ఉంది మన దగ్గర, ఇది 120 100 రూపీస్లో వచ్చేస్తుంది. 150 ఉంది ప్రజెంట్ ప్రైస్. అండ్ ఇది లుకానా ప్రైస్, లుకానా ఫ్రాక్ 180 రూపీస్ అన్న ఇది. సో ఇట్లానే మన దగ్గర చాలా ఫ్రాక్స్ ఉన్నాయి అన్న, చాలా అంటే చాలా చాలా రకాల ఫ్రాక్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు, చూడొచ్చు ఫ్రాక్స్ మీరు. సో ఇలా మళ్ళీ ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయన్న, చూడొచ్చు, మీకు కలర్స్ చూపిస్తాను, చూడొచ్చు కలర్స్. సో అన్న ఇది ఊపర్ ఫ్లాపర్ అంటారు. వాటర్ ఎక్కడైతే పారుతున్నాయో, పారకపోయినా ఆగినప్పుడు ఇది పైన వాటర్ పైన కించి ఇట్లా పట్ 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 సౌండ్ చేసుకుంటూ వస్తుంది. దీనికి కొరమీను కూడా అలాగే వాగ కూడా పడే ఛాన్సెస్ చాలా బాగుంటాయి. అండ్ ఇందులోనే మీకు ఇంకా ఏమున్నాయి మీరు చూసుకోవచ్చు, స్పిన్నర్స్ ఉన్నాయి మన దగ్గర. వాగు చేపలు పట్టడానికి, కొరమీను పట్టడానికి స్పిన్నర్స్ ఉన్నాయి. అలాగే మన దగ్గర మీరు చూసుకున్నట్టయితే మొత్తం కంప్లీట్ బాక్స్ ఉంది చేపలు పట్టడానికి. కంప్లీట్ ఈ బాక్స్ తీసుకోవచ్చు మీరు. నార్మల్గా ప్రతి ఫ్రాక్ కలర్ ఫ్రాక్ వస్తుంది ఇందులో, ఫైవ్ ఫ్రాక్స్ వస్తాయి. దీని ప్రైస్ కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. దీని ప్రైస్ 450 are 500 రూపీస్లో వచ్చేస్తుంది. ఇది 500 రూపీస్లో వస్తుంది ఒక్కసారి బాక్స్ తీసుకుంటే. అండ్ సెకండ్ వచ్చేసి మనకు బ్రెడెడ్ లైన్ అన్న, ఇది 8X లుకానా బ్రెడెడ్ లైన్. అలాగే మీకు మన దగ్గర చాలా బ్రెడెడ్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రో హంటర్ ఉంది, లుకానా టొర్నాడో ఉంది, వేరే వైజిఆర్ లైన్ ఉంది. మన దగ్గర చాలా లైన్స్ ఉన్నాయి అన్న. సో చూసుకోవచ్చు, గుచ్చగలాలు కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చాలామంది అన్న చేతితో కట్టిన గుచ్చగలాలు కావాలా, గుచ్చగలాలు కావాలంటారు. చూడొచ్చు మీరు, మంచి క్వాలిటీతోని గుచ్చగలాలు కట్టినవి ఉన్నాయి. దీని ప్రైజెస్ కూడా 30 రూపీస్ 40 రూపీస్ ఆ రేంజ్లో మనకు అవైలబుల్ ఉంటుంది. చీను హుక్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. చీను హుక్స్లో 7, 8, 9 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే కార్ హుక్స్ అంటారు అన్న. కార్ హుక్స్ అంటే ఏం లేదు, మన ఫీడర్కి కట్టే గాలాలు అంటారు. ఇది కూడా అవైలబుల్ ఉందన్న మనకు, చూడొచ్చు. ఇది కార్ హుక్ అంటారు, ఇది కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. సో నార్మల్గా మన దగ్గర ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉందన్న మీకు. ఫిషింగ్కి పనికి వచ్చేటి గాలాలు, బెండ్లు, గుచ్చగాలాలు ప్రతి ఒక్కటి అన్న మీకు. చూడొచ్చు, బెండ్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. చిన్న బెండ్ల కాడికి పెద్ద బెండ్లు ఏ సైజ్ అంటే ఆ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, నేను చెప్పాను కదా మెటల్ హ్యాండిల్ అని చెప్పేసి, ఇది మెటల్ హ్యాండిల్ అన్న. ఇది 200 రూపీస్ పడుతుంది మీకు. సో మీరు ప్రతి ఒక్కటి ఉంది, ఇది గుచ్చగాలకి పనిచేసే తంగూస్ లైన్, ఇవన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. అలాగే మీకు చేప ఒడ్డుకు వచ్చిన తర్వాత దాన్ని నోట్లో పెట్టి తీసుకోవడానికి లిప్ గ్రిప్పర్ అవైలబుల్ ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీ లిప్ గ్రిప్పర్స్ ఉన్నాయి. ఇవన్నీ క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ ఉండదు. అలాగే మీరు చూసుకున్నట్టయితే ఇదిగోండి జాలి ఉంది మనము చేప బయటకు తీయడానికి.
ఇదిగోండి, ఇది ఇంకా ఇంకా పెద్దగా అవుతుంది. ఇదిగోండి, ఇంత పెద్దగా అవుతుంది. ఇది ఇట్లా చేప దగ్గర రాగానే ఇట్లా పెట్టేసి ఇట్లా తీసుకొని ఇట్లా ఎంత అనుకొని చేపను బయటకు లాగేసుకోవడమే. ఇది కూడా చాలా మంచి క్వాలిటీలో ఉందన్న. ఇది దగ్గర దగ్గర మీకు ప్రైస్ అంతా నాకు గుర్తుకులేదు, నేను మీకు మెన్షన్ చేస్తాను, క్యాటలాగ్లో ఉంటుంది చూడండి. అలాగే ఇందులో తక్కువ రేట్లో ఉంది, ఎక్కువ రేట్లో ఉంది. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఉంది. మీరు చూసుకున్నట్టయితే మన దగ్గర టెలిస్కోపిక్ రాడ్స్ చెప్పాను, మన దగ్గర సింగ్ చెడి షికార్ కూడా ఉంది, ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉందన్న. ప్లీజ్ ఎవరైతే కొత్తగా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకసారి మీ అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. భాయ్ రంజాన్ ఈద్ ముబారక్ ఆప్ సబ్కు और आपके ఫ్యామిలీ మెంబర్స్కు అన్న. Thank you so much అన్న ఇంతవరకు వీడియో చూసినందుకు. Please like, share and subscribe. Thank you for watching.